ఒక బీసీ ఒక దీంతో మన ఢిల్లీలో ఒక దాదాపు ఇప్పటికి 5-6 సార్లు జంతర్ మంతర్లో మనం పోరాటం చేశాం. మాకు 35% రిజర్వేషన్ చేయండి. అది ఎందుకంటే మీకే తెలిసింది, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో మీరు చూస్తూనే ఉన్నారు, 175 మంది ఉంటే 17-18% ఉన్నటువంటి రిజర్వేషన్ ఉన్నటువంటి మన ఎస్సీ ఎస్టీ సోదరులు తప్పితే, అంటే 175లో వాళ్ళు ఒక 15-18% అంటే 18 ప్లస్ ఒక 10 మంది అంటే ఒక 25 మంది గ్యారంటీగా ఆ చట్టసభలోకి మనోళ్ళు వెళ్తున్నారు. అంటే ఎస్సీ ఎస్టీ సోదరులు 100% కేవలము సెంట్రల్ రిజర్వేషన్ ఉంది కాబట్టి, ఆ సెంట్రల్ రిజర్వేషన్ అనేది చట్టసభలో కూడా అది ఉంది కాబట్టి మన పోతారు. అదేవిధంగా మన సెంట్రల్ రిజర్వేషన్ ఉన్నటువంటి పార్లమెంట్లో కూడా 545 పార్లమెంట్లు ఉంటే అక్కడ కూడా 17-18% ఉన్నటువంటి రిజర్వేషన్ ఉండడం వల్లనే అక్కడ కూడా దాదాపుగా 90% పార్లమెంట్లో పోతున్నారు. అంటే మనం 75%, 70% ఉన్నటువంటి మనము నిజంగానే చాలా బాధాకరమైన విషయం. ఇది ఎందుకంటే చెప్తున్నానంటే, ఈరోజు సీట్ల విషయం తీసుకుంటే నిజంగా మనకు 175 సీట్లలో అంటే చెప్పుకుంటే చాలా సిగ్గుచేటు ఉంటుంది. మన అనంతపురం జిల్లాని తీసుకోవచ్చు, కడప జిల్లా తీసుకోవచ్చు, కడప, కర్నూలు ఎక్కడ తీసుకున్నా కూడా బీసీలకు దారుణమైన అన్యాయం జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే వాళ్ళు ఏమంటారంటే, మీకు ఆర్థికంగా బలంగా లేరు, ఆర్థికంగా ఉండడం అనేది ఒక ప్రామాణిక తీసుకున్నారు వాళ్ళు. మీరు ఇది చెప్తారు కొన్ని, ఎందుకంటే మన రాజకీయాలు మాట్లాడుకుంటుంది కాబట్టి చెప్పలేకపోతున్నాం. ఈరోజు ఒక రెడ్డి కులస్తులు ఒక బీసీలో పెళ్లి చేసుకోవడాలు, మాకు వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అవుతున్నారు అంటారు. ఎంత కర్మ అంటే అది. నిజమైన బీసీకి ఇవ్వండి అంటే అది కూడా మాకు అన్యాయం. ఆల్రెడీ ఎలక్షన్స్ వచ్చాయి, మీరు కానీ ఎవరు ఫర్దర్ కూడా ఏమన్నా ఉంటే మా కోట మాకు ఏంటి అని చెప్పి ఇది అవుతుంది. ఇదో భగవంతుడి దయ వల్ల ఇప్పుడు వచ్చి ఈబీసీ రిజర్వేషన్ అనేది మహిళల్లో 33%, ఎందుకంటే ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయిపోయింది పార్లమెంట్లో. దాంట్లో కూడా సబ్ డివిజన్ చేయమని చెప్పి మేము ఈ మధ్యనే ఢిల్లీలో గట్టిగా పోరాడి మోడీ గారికి అడిగి పోయి పార్లమెంట్లో కూడా చెప్పాం, అయ్యా 33% ఇస్తావు, దాంట్లో కూడా ఫైనాన్స్ ఎవరికి ఉంటుందో, ఆర్థికంగా ఎవరు ఉంటారో వాళ్ళకే చెప్తూ, మళ్ళీ వాళ్ళకే, మళ్ళీ ఆడవాళ్ళకు కూడా ఇప్పుడు మేము పేరు చెప్పకూడదు, ఆ ఎండ్ ఉన్నటువంటి వాళ్ళ భార్యకే మళ్ళీ ఇవ్వడానికి ట్రై చేస్తారు. అట్లా వద్దయ్యా, దీన్ని సబ్ డివిజన్ చేయండి. సబ్ డివిజన్ చేసి ఆ 33% కూడా బీసీలకి ఎవరు ఇచ్చేటట్టు చూడండి, అది కూడా మీరు మోసం చేస్తారేమో మాకు అని చెప్పాము. రెండవది ఏంటంటే మీరు